చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో మీకు సిపిఎస్ రద్దు చేస్తానని జగన్ మోసం చేశారు, జీపీఎస్ తీసుకొచ్చారు గ్యారంటీ పెన్షన్ స్కీమ్, నేను సిపిఎస్ రద్దు చేస్తాను అని చెప్పారు. అని చెప్పి ఏం చేశారంటే జగన్ గారు ఇచ్చినటువంటి జీపీఎస్నే అమలు చేస్తామని గెజెట్ కూడా రిలీజ్ చేసేసారు. అంటే ముందు జగన్ గారు అమలు చేశారు కదా జీపీఎస్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్, అదే వర్తిస్తుంది అని చెప్పేశారు. దీనిపైన కమిటీలు వేస్తాం, పరిశోధన చేస్తాం, చర్చలు జరుపుతాం చాలా చెప్పారు. అవేవి లేకుండా డైరెక్ట్గా ఏం చేశారంటే జీపీఎస్ అమలు చేస్తూ గెజెట్ రిలీజ్ చేశారు. ఆ గెజెట్ ఒక్కసారి వేయండి. తర్వాత వీళ్ళు ఎన్నికల సమయంలో ఆ గెజెట్ను ఒకసారి చూపించండి. ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా అది గెజెట్ వచ్చేసింది, సింపుల్. దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవాల్సినటువంటి పని కూడా లేదు. ఏ డేట్లో వచ్చింది, ఏ డేట్ నుంచి అమలు అవుతుంది, twenty eighth October twenty twenty three అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిందన్నే మేము కూడా which the provisions of the said.